రే అమ్మాయిని తీసుకొస్తానన్నాడు, అటు నుంచి లేపుపోయాడా ఏంటి?
ఇదిగో వచ్చేసాడు.
ఏంటి అర్ధరాత్రి దయ్యంలా వచ్చి ప్రాణాలు తీస్తున్నావు? ఏం చేయాలో తెలియడం లేదు. ఏంటి ఏమైందో చెప్పేడు, అప్పుడే కదా నేను నీతో ఏడవగలను.
మా మమ్మీ పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, అందుకే ఇంట్లోంచి వచ్చేసాను.
ఏంటి అకస్మాత్తుగా తలపై బండరాయి వేస్తున్నావు? ఇప్పుడేం చేయాలో తెలియడం లేదు. ఛ! ఇప్పుడు నన్నేం చేయమంటావు?
ఎక్కడికన్నా వెళ్ళి పెళ్లి చేసుకొని సంతోషంగా బ్రతుకుదాం.
మనం పెళ్లి చేసుకోవచ్చు కానీ సంతోషంగా జీవించలేం.
ఏ, నేను నీకు నచ్చలేదా?
దయచేసి నీ ఏడుపు నాపు. పెళ్లి చేసుకుందాం కానీ ఎలా బ్రతకాలి?
అదంతా నువ్వు లవ్ చేసే ముందే ఆలోచించాలి.
ప్రేమలో పడే ముందు అలాంటి ఆలోచనలేవీ రావు.
ఏంటి?
అదేం కాదు, నా పరిస్థితి తలుచుకుని బాధపడుతున్నాను.
అప్పుడు నేను రావటం వల్ల నీకు బాధగా ఉందా?
నేను అలా చెప్పలేదే.
నీకు ఇష్టం లేకపోతే చెప్పేసి నేను వెళ్ళిపోతాను. కానీ నదిలోనూ బావిలోనూ నా శవాన్ని చూస్తావు.
ఆగో, ఇలా బెదిరించి చెప్పింది చేసేలా ఉన్నావు. దయచేసి నా మాట విను ప్లీజ్. కాస్త ఓపిక పట్టు శ్వేత. శివన్ రాని నిన్నెప్పటికీ విడిచిపెట్టను. నువ్వేనా నా ప్రాణం. నువ్వు లేకుండా నేను బతకలేను.
ఆహా, రే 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 అలా చూడరా,
రే ఏదో కారు వస్తుంది చూడు, చూడరా.
అంతేరా రే.
వచ్చేసారు చూడు.
రే వచ్చేసారా మనోడు, వచ్చేసారా.
నేను అన్నీ మాట్లాడాను, కొంచెంసేపు కారులోనే ఉండండి, నేను పిలుస్తాను.
హాయ్, సారీ కొంచెం లేట్ అయింది.
హాయ్. హే పర్వాలేదు, కంగ్రాట్స్ రా.
All the best
రా.
Thanks రా మావా.
కంగ్రాచులేషన్స్.
congratulations రా మామా.
కొట్టేసావు.
ఇక మీద నువ్వు ఒంటరిగా బయట తిరగాల్సిన అవసరం లేదురా.
మమ్మల్ని ఆశీర్వదించనమ్మా.
రే, మా అమ్మాయి మనసు పాడు చేసి మా నుంచి దూరం చేసావు కదరా, నువ్వు బాగుపడవురా.
అమ్మా
కన్న కడుపు రగిలిపోతుందిరా. మమ్మల్ని అవమానించి తల ఎత్తుకోకుండా చేసావు కదరా. మా వయసు వచ్చినప్పుడేరా నీకు అర్థం అవుతుంది మేం పడే బాధ ఏంటనేది. ఏ, నువ్వు చంటి పాపగా ఉన్నప్పుడు నీకు ఒంట్లో బాగోలేదే, నీకు పాలు ఇవ్వలేకపోయాను. నా రొమ్ము గడ్డ కట్టుకుపోయింది. ఆ నొప్పి కంటే ఈ నొప్పి ఎక్కువ కాదే.
లేదమ్మా.
నా కడుపు రగిలి చెప్తున్నా, నేను బాగుపడవు, నాశనం అయిపోతావు.
అమ్మా ప్లీజ్ మా, అమ్మ ప్లీజ్ మా.
ఆంటీ, మీ కోపం న్యాయమైందే. మీకు తెలియకుండా పెళ్లి జరిగిపోయింది. వాళ్ళని ఆశీర్వదించండి ఆంటీ.
అక్షింతలు వేసి ఆశీర్వదించానుగా, పది మంది పిల్లలకని హాయిగా ఉండమనండి.
నువ్వేం బాధపడకరా అశోక్, నేను చూసుకుంటాను.
మీరొక్క మాట చెప్పండి బాస్, అంతా నేను చూసుకుంటాను.
నువ్వు పని చెయ్యి. ఏంట్రా తిరుగు. ఏంట్రా దెబ్బ?
ఏం లేదు డాడీ,
నువ్వు అబద్ధం చెప్తున్నావని తెలుసు, నాకు నిజం చెప్పు, ఏం జరిగింది?
కాలేజీలో సీనియర్స్ టీస్ చేశారు డాడీ. పెద్ద గ్రౌండ్ డాడీ, ఒంటికాలతో పరిగెత్తమన్నారు, కుదరలేదు, ఆగిపోయాను. రాస్కల్స్ చంద్రనొకడు కాల్తో తన్నాడు డాడీ. కింద పడినప్పుడు తల మీద దెబ్బ తగిలింది డాడీ.
నా కొడుకు మీద చెయ్యేయడానికి వాడికి ఎంత ధైర్యంరా? తీరా బండ్లు.
ఏయ్ రండ్రా.
ఎవర్రా లోపల? నా కొడుకు మీద చేయి చేసుకున్నది నువ్వేనా?
ఎవరను?
రారా బయటికి రారా, నా చెయ్యి నరికేస్తాను, రారా రారా.
నా బిడ్డను ఎందుకు కొడుతున్నావురా?
ఏయ్ ఏయ్ ఓవే, ఏయ్ ఏయ్ ఇవ్వరా కత్తి. ఏయ్ వదలవే.
ఏంట్రా వీళ్ళు ఇల్లు ఇవ్వనంటున్నారు, ఏం చేద్దాం?
ఇల్లు మాత్రమే పెద్దదిగా ఉంది. మనకి అద్దెకించేంత పెద్ద మనసు వాళ్ళకి లేదురా.
అవును, ఈ ఇల్లు కాకపోతే ఇంక ఇల్లే లేవా? రండ్రా వెళదాం.
ఏంట్రా ఇల్లు వెతికి వెతికి అలపోచేలా ఉంది. రేయ్, ఒక వారం ఎక్కడికైనా టూర్కి వెళ్ళొస్తాంరా.
నీకేమైనా పిచ్చిగానే పట్టిందంటరా? ఉండడానికి ఇల్లు వెతికి తీరాలిగా. బద్దకిస్తే ఏ పని అవదు.
ఒరే మావా, ఈ బంగ్లా చూడండిరా, సూపర్గా ఉందిరా.
అయితే ఒకసారి లోపలికి వెళ్ళి అడుగుదామా?
అందరికీ మతిపోయింది అనుకుంటాను. ఇంత పెద్ద ఇంటిని ఎవరైనా అద్దెకిస్తారా?
అవుట్ హౌస్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వగలరు. రిక్వెస్ట్ చేసి చూద్దాం.
రే మావా, ఇల్లు దొరుకుతుందో లేదో, ఇంట్లో ఉన్న కుక్క చేత మాత్రం కరిపించుకోవాలి.
అరే అలా భయపెట్టకరా. అరే పదండ్రా, ఇల్లు అడిగి చూద్దాం. మంచి మనసు ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండకపోతారా? తప్పకుండా ఇల్లు ఇస్తారా, నాకు నమ్మకం ఉంది.
చెక్.
మీరంతా ఎవరు?
సార్, ఇల్లు అద్దెకుందేమోనని అడగడానికి వచ్చాం.
ఇల్లు అద్దెకిచ్చేవాళ్ళమైతే టూలెట్ బోర్డు వేసేవాళ్ళం కదా.
అన్ని ఏరియాలు వెతికి చూసాం సార్, ఎక్కడా సరిగ్గా సెట్ అవ్వలేదు సార్. అందుకే మిమ్మల్ని అడిగి వెళ్దామని వచ్చాం సార్.
బాబు, ఇల్లు ఖాళీ లేదు. ఒకవేళ ఖాళీగా ఉన్నా అద్దెకిచ్చే అవసరం మాకు లేదు.
నా పిల్లలు మనవలు అంతా అమెరికాలో ఉన్నారు, వాళ్ళ కోసమే ఈ ఇల్లు కట్టింది, అందుకని ఇవ్వం బాబు.
సార్, వీళ్ళు నా ఫ్రెండ్స్ కొత్తగా పెళ్లి చేసుకున్నారు. మీ ఇంట్లోనే ఏదైనా చిన్న రూమ్ ఉంటే ఇవ్వండి సార్.
ఇల్లు ఖాళీ ఉంటే ఓకే, ఇల్లు ఖాళీ లేదుగా.
ఏదో ఒకటి అవుట్ హౌస్ లాగా.
మేమిద్దరం అక్కడికి వెళ్ళి మీరంతా ఇక్కడ ఉంటాము అంటారా?
మీరు తలుచుకుంటే హెల్ప్ చేస్తారు సార్.
Please sir.
ఇలా చూడు బాబు, ఒక అమ్మాయితో పాటు వచ్చారు మమ్మల్ని నమ్మి. అందువల్ల పాత సామాన్లన్నీ వేసిన ఒక రూమ్ ఉంది, కావాలంటే దాన్ని ఖాళీ చేసి ఇస్తాను.
రెంట్ ఎంత ఇవ్వాలో చెప్పండి సార్.
రెండు వేలు అద్దె ఇవ్వండి, ఇరవై వేలు అడ్వాన్స్ ఇవ్వండి.
Thanks అమ్మా, ఈవినింగ్ తీసుకొచ్చి ఇస్తాను.
సరే.
పదండి,
వెళ్ళొస్తాం సాయంకాలం రండి.
వెళ్ళొస్తాం సార్.
Okay sir.
ఇరవై వేలు అడ్వాన్స్ అడుగుతున్నారా? మరి డబ్బుకి ఏం చేయాలి?
ఏదో ఒకటి చేసి తీరాలరా. ఇల్లు దొరకడం ఎంత కష్టమో తెలిసిందిగా.
మరి అడ్వాన్స్కి ఏం చేద్దాం రా?
మీ దగ్గర ఎంత ఉందో తీయండి
రా.
నా దగ్గర మూడు వేలు ఉన్నాయరా.
మామ నా దగ్గర ఐదు వేలు ఉన్నారా?
మామ నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి.
నా దగ్గర పదిహేను వందలు ఉందిరా.
మొత్తం పదివేలే ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
ఎలాగైనా సరే
వస్తుందిరా.
ఎందుకు అందరూ అదోలా చూస్తున్నారు?
శరణ్య, పదివేలు తక్కువగా ఉన్నాయి.
అడ్వాన్స్ ఇవ్వాలి.
ఇదిగో తీసుకో.
ఓకే.
ఇరవై వేలు ready.
Thank you so much.
It's okay, all the best.
Thank you.
సంతోషంగా జీవితాన్ని ప్రారంభించండి.
మామా, రాయిలోనూ మనసుందిరా.
రావమ్మ
శ్వేత, మరీ సిగ్గుపడకు.
రావమ్మ.
రే, ఇక పాడింది చాలరా.
చూడమ్మా, అశోక్ చాలా చిన్న పిల్లాడు, జాగ్రత్తగా చూసుకో. వెళ్ళమ్మా వెళ్ళు.